Hi friends, welcome to Nishitha kitchen special.
Hi friends, చూసారా కమ్మని పప్పుచారు ఫ్రెండ్స్.
చూసేద్దామా?
తినే కొద్దీ తినాలనిపించే రుచితో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అందరికీ ముందుగా welcome to Nishitha kitchen special. Friends, మనం ఈరోజు రెండు రకాల పప్పులతో చేసుకుంటున్నాము ఈ పప్పుచారు. అది కందిపప్పు, పెసరపప్పు. అలాగే ఆనియన్స్, పోపు సామాన్లు అన్నీ తీసుకొని మనం రెడీగా పెట్టుకొని ముందుగా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? ముందు కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని నేను వన్ కప్ కందిపప్పు, వన్ కప్ పెసరపప్పు తీసుకున్నాను. వాటిని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో వాటర్ వేసుకొని పప్పు కడుక్కొని ఆ వాటర్ని తీసేయాలి. తర్వాత మనం పప్పులోకి మనం కోసుకున్నవి ఉన్నాయి కదా, ఆనియన్స్, అలాగే ఒక రెండు టమాటాలు, దీంట్లోకి రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత రెండు లోటాలు వాటర్ వేసుకొని మనం ఈ పప్పుని శుభ్రంగా పప్పు వేపడం వల్ల ఫ్రెండ్స్ మనకి పప్పు ఒక టూ డేస్ దాకా ఉంటుంది. అందుకే వేపడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం పసుపు, అలాగే పప్పుచారు తగ్గ కారం కూడా వన్ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని బాగా కలుపుకొని మనం ఒక ఫైవ్ విజిల్స్ వేస్తే సరిపోతుంది. మనకి కుక్కర్ విజిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం చింతపండుని శుభ్రంగా తీసుకొని గుజ్జులాగా దాన్ని ఒక గిన్నెలో ఇలా వెడల్పున్న గిన్నెలో వేసుకుంటే పప్పు పప్పు ఇలా వెడల్పున్న గిన్నెలో వేయడం వల్ల మనకి కింద పడకుండా వస్తుంది. చూసారా, అలాగా ఒక త్రీ టైమ్స్ మనం పప్పు చారులోకి మొత్తం చింతపండు ఇలాగా వాటర్ వేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. మనకి పప్పు చాలా మటుకు చూసారా మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. అయినా కూడా అక్కడక్కడ కొంచెం పప్పు ఉంటుంది కదా, మనం ఈ స్టేజ్లో ఇందులో సాల్ట్ వేసుకొని మనం పప్పుచారు తగ్గ వేసుకోండి. తర్వాత స్మాషర్తో శుభ్రంగా మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలి.
మొత్తం ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మనం చూసారా, ఈ విధంగా మొత్తం కూడా ఇలా స్మాష్ అయిపోతుంది. టమాటా మొత్తం కూడా స్మాష్ అయిపోవాలి. మనం ఆల్రెడీ చింతపండు తీసుకున్నాం కదా, ఆ రసంలో ఈ పప్పుని కలిపేయాలి. కలిపిన తర్వాత కొంచెం చిక్కగా అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా కలుపుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా వదిలేసేయండి. తీసి చూద్దామా? చూసారా, మనకి ఇలాగ బాగా బాయిల్ అవుతుంది కదా పప్పుచారు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడే అందులో మనం కొంచెం కొత్తిమీర, మనం చింతపండు వేసాం కదా, దాని దాని తగ్గ మనం ఇలా ఒక్క స్పూన్ బెల్లం వేయడం వల్ల మనకి ఈక్వల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకొని కొంచెం టేస్ట్ చేస్తున్నాను నేను, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్, ఓకేనా? మనం దగ్గరుంటూనే చక్కగా ఇలా మరిగించుకుంటే చూసారా మనకి ఇలాగా పొంగుల్లా వస్తుంది కదా, అలాగా ఫామ్ అవుతే మనకి పప్పుచారు మరిగిపోయినట్టే. మనం దీన్ని తాలింపు వేసుకుందాం. నేను ఆల్రెడీ తాలింపుకి సిద్ధం చేసేస్తాను. మనం రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాం. పోపులు మెంతులు, మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర. ఓకే ఫ్రెండ్స్, మెంతులు వేయడం వల్ల మనకి పప్పుచారు చాలా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ వెల్లుల్లిపాయలు బాగా దంచుకొని వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అందులో ఆవాలు వేసుకోవాలి. నేను వన్ వన్ స్పూన్ మెజర్మెంట్లో తీసుకున్నాను, కొంచెం పప్పుచారు ఎక్కువ కాబట్టి. వన్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకోండి, మీ పప్పు తగ్గ వేసుకోవచ్చు పోపులు. వన్ అర స్పూన్ జీలకర్ర. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడే మెంతులు కొంచెం లేట్గా వేసుకోండి, మాడే ఛాన్స్ ఉంటుంది. ఒక అర స్పూన్ మెంతులు. మొత్తం మనం వేసినవన్నీ బాగా ఫ్రై అవుతేనే పప్పుచారు కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. అది కూడా మొత్తం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ వేసాం కదా, ఫైనల్గా మనకి మంచి కమ్మదనాన్ని ఇచ్చేది కరివేపాకు. ఒక గుప్పడి కరివేపాకు ఎక్కువ వేసుకోండి, పప్పుచారు చాలా బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్తో.
మొత్తం కూడా శుభ్రంగా మనం వేసిన పోపు అంతా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పప్పుచారు మరిగించుకొని పెట్టుకున్నాం కదా, అందులో ఈ పోపు వేసేస్తే మనకి ఫైనల్గా కమ్మ కమ్మని రెండు రకాల పప్పులతో పప్పుచారు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ పప్పుచారు మనకి టూ డేస్ అయినా పాడవదు, ఎందుకంటే మనం పప్పుని ఫ్రై చేసి మనం చేసాం కాబట్టి చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్పబోతున్నాను. నిజంగా ఇది మా అమ్మగారు మాకు నేర్పించారు ఫ్రెండ్స్. మా అమ్మగారు చెప్పిన వంట ఇది. చాలా మేము ఐదుగురము ఈ పప్పుచారు చేసిన రోజున మా ఇంట్లో పండగలా ఉండేది ఫ్రెండ్స్ మాకు. ఇందులోకి నేను బెండకాయ ఫ్రై చేశాను. అలాగే నేను ఇష్టంగా ఆగ్రా మిక్చర్ వేసుకుంటాను. నేను ఏదో మిక్చర్తో తింటాను కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దామా? ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. వావ్, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.